దక్షిణాఫ్రికా వేదికగా జరుగుతున్న under nineteen cricket world cup final మ్యాచ్లో రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోత్గల్ గ్రామానికి చెందిన అవనీష్ ఆడుతున్నారు. అండర్ నైన్టీన్లో ఇప్పటివరకు ఆరు మ్యాచ్లు ఆడిన అవనీష్ వికెట్ కీపర్, బ్యాటర్గా రాణిస్తున్నారు. అవనీష్ తల్లిదండ్రులు ఇద్దరు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ వృత్తిలో స్థిరపడ్డారు. నేటి ఫైనల్ మ్యాచ్ చూడడానికి హైదరాబాద్ నుంచి సొంత గ్రామానికి వచ్చారు. కాగా, మొన్న జరిగిన ఐపీఎల్ వేలంలో చెన్నై సూపర్ కింగ్ టీం అవనీష్ను కొనుగోలు చేసింది.
ట్రైనింగ్ క్యాంప్లో వాడు eight eight and half years అప్పుడు వేయడం జరిగింది. వాడు లెఫ్ట్ హ్యాండ్ అంటే మా ఇంటి దగ్గర రబ్బర్ బాల్తో ఆడుతుంటే చూసి అరే బాగా ఆడుతున్నాడు అని చెప్పి దాంట్లో వేసాము. తర్వాత అక్కడ ఫస్ట్ మ్యాచ్ వాడు గ్లేజ్ బాల్తో ఆడిన ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టిండు. సో అక్కడి నుంచి ఆ కోచెస్ కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకున్నారు వాడి మీద. చందు చందుబాయ్ ఉన్నారు, ఆయన వాడి ఫస్ట్ కోచ్. సో అక్కడ ఫీ బౌలింగ్ వీడికి రాకపోయేది వేయడము. సో కీపింగ్లో ఏదైనా సెకండ్ స్కిల్ ఉంటే బెటర్ అని చెప్పి కీపింగ్ అని చెప్పి అడాప్ట్ చేసుకున్నారు. ఎందుకంటే మాది జెనెటికల్లీ మా చేతులు పెద్దవి, నా చేతులు కానీ వాడి కూడా పెద్దగా ఉన్నాయి. సో కీపింగ్ అయితే కొంచెం సేఫ్ సేఫ్ ఉంటుంది, పట్టగలుగుతాడు అని. ఇంకోటి ఏంటంటే చిన్నప్పుడు మేము అసలు ప్రొఫెషనల్ ఆడతాడు అని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దెబ్బ తగలొద్దు అని చెప్పి కూడా ఫీల్డింగ్ అయితే పెద్ద పిల్లలతో ఆడితే దెబ్బ తగులుతుంది అని చెప్పి కూడా కీపింగ్ అయితే సేఫ్, హెల్మెట్ ఉంటుంది, గ్లౌజులు ఉంటాయి అని చెప్పి కీపింగ్లో వేయడం జరిగింది. ఆ తర్వాత వాడు ఈ ఇంప్రూవ్డ్ కీపింగ్ చాలా ఇంప్రూవ్ చేసుకున్నాడు. ఇక్కడ ఫస్ట్ మ్యాచ్ నుంచి ఇక్కడే చూస్తున్నాము. పెద్ద పెద్దవాళ్ళు వాళ్ళ ఆశీర్వాదంతో ఇక్కడ సెంటిమెంట్ ప్రకారం చూస్తే అన్ని మ్యాచ్లు గెలుస్తుందని. సో మేము మళ్ళీ హైదరాబాద్ అన్ని మ్యాచ్లు ఇక్కడే చూసినాము. లక్కీలీ అన్ని గెలిచిండ్రు. హోప్ఫుల్లీ ఇవాళ ఫైనల్స్ కూడా గెలుస్తుందని చెప్పి ఆశిస్తున్నాం.